గాజాలో ఇజ్రాయెల్ హమాస్ మధ్య వచ్చే సోమవారానికి కాల్పుల విరమణ ఒప్పందం కుదిరే అవకాశం ఉందని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తెలిపారు. ఆ దిశగా కొనసాగుతున్న చర్చలు తుదిదశకు చేరుకున్నాయని వెల్లడించారు. ఇప్పటివరకైతే ఒక నిర్దిష్ట ఒప్పందం కుదరలేదని స్పష్టం చేశారు. ఇరుపక్షాల మధ్య సంధిలో భాగంగా హమాస్ చెరలో బందీలుగా ఉన్న వారిని విడిచిపెట్టాల్సి ఉంటుంది. మరోవైపు ఇజ్రాయెల్లో తమ జైల్లో ఉన్న పాలస్తీయులను విడుదల చేయాలి. గాజాలో మానవతా సాయం కోసం వేచి చూస్తున్న వారి కోసం సహాయ సామగ్రితో వందలాది ట్రక్కులను కూడా లోపలికి అనుమతించాలి. దాదాపు 6 వారాల పాటు కాల్పుల విరమణ కొనసాగొచ్చని తెలుస్తోంది. ఇదే విషయమై హమాస్ మినహా వివిధ పక్షాలకు చెందిన ప్రతినిధులు గురువారం ప్యారిస్లో సమావేశమైనట్లు అమెరికా జాతీయ భద్రతా సలహాదారు జేక్ సలివన్ వెల్లడించారు. సంధి ఖరారుకు అడ్డంకిగా ఉన్న అంశాలను చర్చించినట్లు తెలిపారు. అనంతరం ఈజిప్ట్, ఖతర్, అమెరికా నిపుణులు ఇజ్రాయెల్, హమాస్ ప్రతినిధులతో భేటీ అయినట్లు కైరో అధికారిక మీడియా వెల్లడించింది. ముస్లింల పవిత్ర మాసం రంజాన్కు ముందే ఒప్పందానికి వచ్చేందుకు కృషి చేస్తున్నట్లు పేర్కొంది. కాల్పుల విరమణ ఒప్పందం ఖరారులో వివాదాస్పదంగా మారిన కొన్ని అంశాల్లో ప్రత్యామ్నాయాల్ని ప్రతిపాదించినట్లు హమాస్ ప్రతినిధి ఏఎఫ్పీ మీడియాతో వెల్లడించారు. దీనిపై ఇప్పటివరకు ఇజ్రాయెల్ నుంచి సానుకూల స్పందన రాలేదని తెలిపారు. కాల్పుల విరమణ షరతులు, గాజా నుంచి బలగాల ఉపసంహరణ విషయంలో వారు ఇప్పటివరకు నిర్దిష్ట విధానాన్ని తెలియజేయలేదని పేర్కొన్నారు. ఓవైపు గాజా నుంచి వెనక్కి తగ్గేదే లేదని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు ఇటీవల ఓ సందర్భంలో అన్నారు. ఇది అసంబద్ధమైన డిమాండ్ అని కొట్టిపారేశారు. హమాస్తో కాల్పుల విరమణ ఒప్పందంపై జరుగుతున్న చర్చలు సానుకూల దిశగా సాగుతున్నాయని ఇజ్రాయెల్ అధికారి ఒకరు వైనెట్ మీడియాతో మాట్లాడారు. సైనిక, నిఘా సంస్థల అధికారులు ఒప్పందంపై చర్చల కోసం ఖతార్ వెళ్లినట్లు ఇజ్రాయెల్ మీడియా వెల్లడించింది. నవంబర్లో వారం పాటు కుదిరిన ఒప్పందాన్ని పర్యవేక్షించిన Qatar Emir Sheikh Tamim bin Hamad Al Thani తాజా చర్చల్లో కీలక పాత్ర పోషిస్తున్నట్లు సమాచారం. ఈ మేరకు ఆయన హమాస్ నేతలతో మాట్లాడినట్లు తెలుస్తోంది. గాజాలోని రఫాలో భూతల పోరుకు సంబంధించిన ప్రణాళికను సైన్యం అందజేసిందని బెంజమిన్ సోమవారం తెలిపారు. ప్రస్తుతం రఫాలో 14 లక్షల మంది ఆశ్రయం పొందుతున్నారు. వారికి ఇబ్బంది కలగకుండా పోరు ఎలా సాగించాలనేది కేబినెట్లో చర్చించామని నేతన్యాహు వెల్లడించారు.